ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నారు. ఎన్నో కోట్ల మందికి ఉపాధిని కల్పించేస్తుంది, ఎంతో మందికి అన్నాన్ని ఇస్తుంది, ఎంతో మందికి ఆనందాన్ని ఇస్తుంది, ఎంతో మందికి వ్యాపారం చేయించేలా చేస్తుంది, ఎంతో మందికి ఉపకారం చేస్తుంది మన ఫెస్టివల్. ఇది ఒకటే కాదు, హిందువులు చేసుకునే ప్రతి పండగ ఇతరులకు ఆనందాన్ని, ఉపాధిని కలగజేస్తుంది, ఎటువంటి రక్తపాతం లేకుండా. కాబట్టి ఈ ఉత్సవాలు జరుపుకోవాలంటే ఏం చేయాలి? మనం ఉండాలి. అసలు మనం ఉండాలి. మనం ఉంటే ఇటువంటి ఉత్సవాలు ఉంటాయి. మనం తగ్గిపోతే ఉత్పాతాలు. అందుకని మనం ఉందామా? ఎలా ఉందాం? బలంగా. ఎలా ఉండాలి? దృఢంగా, గట్టిగా, స్ట్రాంగ్. అర్థమైందా? కాబట్టి మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు? కలిసి ఉంటే నిలబడతాం, విడిపోతే పడిపోతాం. కాబట్టి మనం ఈ యొక్క ఉత్సవాల్ని బాగా జరుపుకోవాలి, ఇలాగే ఉత్సాహంగా ఆనందంగా జరుపుకోవాలి. తిలక్ గారు ఈ ఉత్సవాల్ని దేశ స్వతంత్ర ఉద్యమంలో చాలా బాగా జరిపించి స్వతంత్ర కాంక్షను రగిలించారు. కాబట్టి గణపతి మండపాలు ఒక 100 ఏళ్ల క్రితం జనుల్లో, 100 ఏళ్ల క్రితం ఈ జాతి జనుల్లో స్వాతంత్ర స్ఫూర్తిని కలగజేసి, ఇప్పుడేమో సినిమా పాటలు, డీజేలు అవి పెడుతున్నారు. అలాంటి చండాలమైన పనులు చేయకండి. ఎందుకంటే ఇతర మతస్థుల ముందు మనం అవహేళనకు గురవుతాము. మనం దేవాలయంలో కానీ పండగ చేసేటువంటి స్థలాల్లో కానీ మనం చేసే పని ఇతరులకు ప్రేరణ కలిగించాలి తప్ప ఏదో సరదాకో, మందు కొట్టడానికో, చిందులు వేయడానికో, డీజేలు పెట్టడానికో కాదు. మనలో భక్తిని పెంచుకోవాలి, మనలో శక్తిని పెంచుకోవాలి. ఎందుకంటే రాణా ప్రతాప్ యొక్క గుర్రం కూడా ఎవడి ముందు తలంచకుండా మోకాళ్ళ మీద నడిచిన దేశం ఇది. తన యజమాని రాణా ప్రతాప్కి అగౌరవం జరగకూడదని, అమర్యాద జరగకూడదని మోకాళ్ళ మీద నడిచిన చేతకు పుట్టిన జాతిలో పుట్టాం. చేతక్ అంటే గుర్రం పేరు. రాణా ప్రతాప్ గుర్రం పేరు చేతక్. చేతక్ గుర్రం అయ్యుండి అంత అభిమానం కలిగి ఉంటే మనం చేతకాని సన్నాసుల్లాగా దేవుడి ముందు సినిమా పాటలు పెట్టడం ఏంటి? దానికి మళ్ళీ డ్యాన్స్ చేయడం ఏంటి? ఆధ్యాత్మికత అంటే ఆత్మకు సంబంధించిన విషయం కదా అది. కాబట్టి అలాంటి చిందులు, అలాంటి వేషాలు వేయకుండా మనం ధార్మికంగా గట్టిగా ఉండాలి. ఎవరైనా ఈ దేశానికి వస్తే ఏం చూసి వస్తారు? నీ మేడలు చూసా, నీ బంగారం చూసా? ఈ దేశం పేరేమిటి చెప్పండి అందరూ? ధర్మభూమి. మళ్ళీ ప్రసాదం అయిపోయింది.
ధర్మభూమి. అబ్బే ప్రసాదం పెట్టేయండి బాబు. ధర్మభూమి, కర్మభూమి, పుణ్యభూమి, ఋషిభూమి, వేదభూమి, తపోభూమి, దేవభూమి. ఇటువంటి భూమిలో మనం పుట్టి కొంచెం కూడా ఆధ్యాత్మికత లేకుండా జీవించచ్చా? అందుకని ఈ దేశం, ఈ నేల ఎంత గొప్పదో ఒక చిన్న ఉదాహరణ. మీ అందరికీ హిందీ వచ్చా? అప్పుడు హిందీ రాకపోతే ఏం చెప్పాలంటే హిందీ రాదు హై అని చెప్పాలి. చెప్పనా మరి? చక్కగా ఇది ఒకటి పాడేయండి, వెళ్ళిపోదాం. చందన్ హై is దేశ్ కి మాటి. అసలు ఈ తెలుగే రాకసత్తే మళ్ళీ హిందీ పాటలేంది?
తెలుగులో చెప్తే తొందరగా అర్థం కాదని హిందీలో అయితే ఫాస్ట్గా అర్థం అవుతుంది సార్.
చందన్ హై is దేశ్ కి మాటి. పర్లేదు. ఏ? చందన్ హై is దేశ్ కి మాటి, తపోభూమి హర్ గావ్ హై. అందరూ పలకచ్చు కదా. తపోభూమి హర్ గావ్ హై, హర్ బాలా దేవి की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है, हर शरीर मंदिर सा पावन। ఎక్కువైపోయింది. हर शरीर मंदिर सा पावन, हर मानव उपकारी है, जीवन का आदर्श यह परमेश्वर का धाम है, बच्चा बच्चा राम है, चंदन है इस देश की माटी, तपोभूमि हर गांव है, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है।
జై శ్రీరామ్. దీని అర్థం కూడా చెప్పాలి కదా మరి. ఈడేం చెప్పారంటే చందన హై is దేశ్కి మాటి, అంటే ఈ దేశం యొక్క మట్టి చందనంతో సమానం. చందన హై is దేశ్కి మాటి తపోభూమి హర్ గావ్ హై, ప్రతి గ్రామము ఒక తపోభూమి. హర్ బాల దేవికి ప్రతిమ, ప్రతి బాలిక ఒక దుర్గాదేవి. బచ్చా బచ్చా రామ్ హై అంటే ప్రతి బాలుడు ఒక రాముడు. హర్ శరీర్ మందిర్ సా పావన్ అంటే ప్రతి శరీరము ఒక మందిరం. హర్ మానవ్ ఉపకారి హై, ప్రతి మానవుడు ఉపకారే. జీవన్ కా ఆదర్శ యహ, ఇక్కడ ఆదర్శం జీవితానికి ఏమిటంటే పరమేశ్వర్ కా ధామ్ హై. చిట్ట చివర మనం ఎక్కడికి చేరాలి? అలా చేరాలంటే ఏమన్నా చెయ్యాలి కదా నాన్న. మీరు ఏటీఎం కార్డు ఉంటే డబ్బులు వస్తాయా? బ్యాంకులో డబ్బులు ఉంటే వస్తాయి, కార్డు ఉంటే డబ్బులు వస్తాయి ఏంటి? అదేనా? చచ్చిపోయిన ప్రతి వాడికి స్వర్గీయ అని పెట్టేస్తారు. ఆడు ఎన్ని చేసాడో, ఆడు చేసిన దానికి నరకీయ అని పెట్టాలి. కానీ బాగుండదని చెప్పి స్వర్గీయ. ఇక్కడ కొట్టి చచ్చిపోయాడు, సిగరెట్ తాగి చచ్చిపోయాడు, ఎన్నో భూములు కబ్జా చేసి చచ్చిపోయాడు, మోసాలు చేసి చచ్చిపోయాడు, అయినా సరే స్వర్గీయ డాష్ గారు అని పెట్టేస్తుంటాం. కానీ వాడు యాక్చువల్గా is qualified to be called నరకీయ, but we call స్వర్గీయ. అవునా? కాబట్టి మనం ఏమన్నా చేస్తే భగవంతుడి దగ్గరికి వెళ్తాం. ఏం చేయగలం? భగవన్నామం చేయగలం. అందరూ చెప్పచ్చు, నోరున్న ప్రతివాడు. నర్జన్మ బందాగి నలిగేరు వాగే నారాయణ భారదే అన్నారు. ఎవరు? పురంధరదాసు. నాలికుంది, నరజన్మ వచ్చింది, అందుకని నారాయణ అనాలి అన్నారు. ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి చెప్పండి, హరే కృష్ణ. అబ్బే గట్టిగా చెప్పబోతే నాకు నీరసం వస్తుంది. హరే కృష్ణ. అబ్బే చూడు, మధుసూదన్ గారు చెప్పారు ప్రసాదం మళ్ళీ పెట్టండి నాన్న. హరే కృష్ణ. సరిపెట్టి.